మరి కానా కానా
ఆడే చేసి వచ్చిన.
ఇప్పుడు మరి నువ్వు అంత దూరం నుంచి వచ్చినావు కాబట్టి,
ఆ?
నువ్వు అంత దూరం నుంచి వచ్చినావు కాబట్టి పని అయింది.
ఆ.
ఎన్ని?
2999 మంది ఉండే.
మరి ఎటు పోయింది అది?
కొడుకులు రిపోర్ట్ కొట్టారు మా వాళ్ళే.
ఎందుకు మీ వాళ్ళు రిపోర్ట్ కొట్టాను? ఎందుకు వచ్చింది బాబా?
ఆ?
ఎందుకు వచ్చింది?
కోడి పందాలు చూసినాము మేము ఆడినాము.
12వ జత వారు రెడీగా ఉండాలి.
అది పెడితే వాడేం చేసిండు, క్రైమ్ అంటాడు.
ఓ నువ్వు కోడి పందాలు ఒకటి, ఈ గొర్రె పొట్టేలు పందాలు ఒకటి, నీ జీవితంలో సెల్లు సేపు పెట్టమాకు. మిగతా నువ్వు సొల్లు ఒకటి పెట్టు, ఏదో ఒకటి పెట్టు, మళ్ళీ కొద్దిగా రొమాన్స్ టైప్ పెట్టు, కానీ మళ్ళీ అందులో ఆ టైప్ బూతులు పెట్ట మాకు. అసలు నేను ఈ జన్మలో నువ్వు ఇంకో ఛానల్ ఓపెన్ చేయాలి, నీకు రాదు కూడా అది.
ఎడ్ల పందాలు ఎన్నెన్ని పెట్టచ్చు?
ఈ వంద మళ్ళీ ఇందులో పడతాయి ఉంటాయి ఎద్దులు కొద్దిగా, ఇందులో ఎద్దులు పడుతుంటాయి అవి చూపెట్టకూడదు.
ఆ?
మళ్ళీ
మనం కింద పడేది ఎందుకు చూపిద్దాం?
మన తెలియక చూపెడతాంలే, మనకు తెలియదు కాబట్టి చెబుతున్నా. వాడి తెలియదు ఏందా అలా బర్ర అంటే చూపెడతాను ఎదురుకెళ్ళి. మళ్ళీ దాని ద్వారా ఏంటంటే పోలీసు కంప్లైంట్ గింప్లైంట్ అనేది ఒకసారి వాడు మావాడు అట్లా చూపెడితే హైకోర్టులో దెంగితే ఓ 10 సంవత్సరాల దాకా 10 ఆ ఊర్లో 12 మొన్ననే కొద్ది స్టే వచ్చింది.
మరి నువ్వు లైవ్గా పెట్టేది మరి మరి వాడు చూస్తాడుగా దాంట్లో.
నేను చెప్పేది ఏంది, అది పడుతున్నప్పుడు మనం ఎలర్ట్గా ఉండాలి. అందుకే ఇటు కెమెరా ఇటు తిప్పాలి సైడ్కి బాస్. దేంట్లో కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. ఇక్కడికి వచ్చేటప్పుడు పొద్దున 25,800 ఇప్పుడు 26,300 వచ్చారు సబ్స్క్రైబర్స్.
హలో సార్, పొద్దున వచ్చి ఉంటారు అంటున్నారు.
25,800 700. ఇప్పుడు వచ్చేసరికి 26,300 వచ్చారు.
ఎంత పెరిగారంటూ?
340 పెరిగిద్దరు. ఇది అయిపోయే కల్లా 30,000 అయింది ఈ మేళ్లచెరువు జాతర అయిపోయేసరికి.
బాగానే ఆలోచన వచ్చింది ఛానల్ పెట్టాలని.
ఉం? అంటే ఇక్కడ వీటి మీద పిచ్చి ఉంది, ఎద్దుల మీద. ఏం చేసినా వీటి మీద పిచ్చి కాబట్టి ఈ కోర్టులోకి రావాలంటే రానియరు. అది ఒక వీడియో అనుకో రానిస్తారు, దగ్గర ఉండవచ్చు. ఆడేం చేసిండు, ఒక 2 సంవత్సరాల మధ్య గత వేరే కుర్రాడు తీసిండు, వాడికి నేను తీసిన వీడియో. ఆడు నేర్చుకున్నా. ఆ నేర్చుకున్నందుకు వాడి ఒక వీడియో నేను అప్లోడ్ చేసిన. వాడు కొత్త బాల్ తెచ్చిండు నన్ను.
హరికృష్ణ సొంత జత బ్రదర్, హరికృష్ణ అన్న వాళ్ళ సొంత జత ఇది. 19వ తారీఖు బ్రదర్ జాక్పాటు. ఇక్కడ మేళ్లచెరువు మహాసంగ్రామంలో 19వ తారీఖు బ్రదర్, సీనియర్ విభాగం.
250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
ఏమైంది బ్రదర్? నిజంగా ఇందాల గ్రూప్లో వచ్చింది, నేను ఇప్పుడే చూశాను.
నీలం నరసింహారావు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓకే ఓకే, thank you అండి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఆరో కాడి బ్రదర్, చూడండి మీరు లైవ్ ఉంది. మీరు ఎప్పుడు వచ్చారు?
నీలం నరసింహారావు గారు
ఆరో కాడి
ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎంతమంది చూస్తున్నారు? 200.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నీలం నరసింహారావు గారు ఉయ్యందన వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మైలా త్రివేణి నాయుడు గారు కావూరు లింగంగుంట్ల రావాలి మీ జత. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎన్కేఆర్ బుల్స్ మైలా త్రివేణి నాయుడు గారు కావూరు లింగంగుంట్ల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా 12వ జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఆలస్యం చేస్తున్నారు, రెండండి త్వరగా. 13వ జత వారు కూడా రెడీగా ఉండాలి.
వారి జాత బ్రదర్, సొంత జాత ఇది. హరికృష్ణ అన్న వాళ్ళ సొంత జాత ఇది. సో అందుకే డ్రైవింగ్ చేస్తున్నాడు.
వాళ్ళ ఓన్ పేరండి ఇది.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 12వ జత వారు రావాలి.
అడ్డం తీసుకో,
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అడ్డం.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది.
కట్ చేయడం.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నీలం నరసింహారావు గారు, ఉయ్యమన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు అందులో వాళ్ళకి వాళ్ళతో కూడా తెప్పిస్తున్నావు.
మరి అంతమంది నేను చెప్పేది ఏంది మరి?
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 12వ జత వారు రావాలి. 13వ జత వారు రెడీగా ఉండాలి.
నీకు ఇంత లైవ్ వస్తున్నప్పుడు 50,000 పైన వస్తాయి అనుకోండి, వెనక 1 lakh వస్తాయి అనుకోండి.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
టీవీకి రాదుగా, ఓన్లీ యూట్యూబ్ ఒక్కడికే. మరి మీ సొంత ఊరే ఊరు? ఊరేనా?
4 నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అవునవును బ్రదర్,
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది.
హరికృష్ణ అన్న సొంత బ్రదర్.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఏం సంగతి అజయ్ గురు?
10వ రౌండ్
ఈ యాపిల్ ఫోన్
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
నువ్వు అడ్డం తీయటం వల్ల మొత్తం జనమంతా కనబడుతున్నారు, ప్లస్సింగ్ అవుతుందా?
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నీలం నరసింహారావు గారు ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 12వ జత వారు ఎంకేఆర్ పుల్స్ మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
హాయ్ హాయ్ Chandu bro.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది.
ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. సమయము పూర్తయినది.
మధ్యాహ్నం తినరా అన్న? మధ్యాహ్నం తినరా అన్నం? ఎవరు అన్నం తిన్నాక నేను.
నీలం నరసింహారావు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3671 అడుగు 5 అంగుళములు. వారి జత 3679 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగితే 8 అడుగులు క్రాస్ పోతే 3671 అడుగు 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.